చాలామందికి thalliki vandanam డబ్బులు రాకపోవడం గల కారణాలు అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఈ కారణాలు దేని గురించి ఏంటని చూద్దాం. పాఠశాల విద్యాశాఖ డేటాబేస్లో బిడ్డ లేదా తల్లి వివరాలు అందుబాటులో లేకపోతే అటువంటి సందర్భాల్లో మనకి గ్రామ వార్డు సచివాలయాలు తదుపరి చర్యలు తీసుకోకూడదనమాట. అందులో లేకపోతే వీరైతే ఏమీ చేయలేరు, ఎందుకంటే స్కూల్ డేటాబేస్లో పిల్లల వివరాలు లేకపోతేనే. లబ్ధిదారుడు వారి వివరాలు పాఠశాల విద్యా డేటాబేస్లో నమోదు చే చేయబడ్డాయని కూడా నిర్ధారించుకోవాలి అని సూచించారు. అయితే పథకం ప్రయోజనాలు ప్రస్తుతం సంవత్సరానికి పొడిగించబడవు. డేటా లభ్యత మరియు విజయవంతమైన ధృవీకరణకు లోబడి వారు తదుపరి సంవత్సరం నుండి అయితే అర్హులైతే కాబడతారనమాట. ఇక రెండో రీజన్ చూసుకుంటే పథక అర్హతకు సంబంధించిన ఫిర్యాదులు అనమాట. ఇవి భూమి, ఆస్తి మొదలైన వాటికి సంబంధించి భూమి యాజమాన్యము, ఆస్తి స్థితి మొదలైన అర్హత పరిస్థితులకు సంబంధించిన ఫిర్యాదులు ఉన్న సందర్భంలో అసలు మూల డేటాబేస్లో సంబంధిత నవీకరణలు చేయబడితే అటువంటి ఫిర్యాదులు అయితే పరిష్కరించబడినట్లు పరిగణింపబడతాయి మరియు వ్యక్తి పథకానికి అర్హులుగా పరిగణింపబడతారనమాట. ఇక అనర్హత పరిమితికి నెక్స్ట్ మరియు ఫిర్యాదుల మధ్య అసమతుల్యత ఉన్నట్లయితే, అంటే కొన్ని సందర్భాల్లో అనర్హత పరామితి వర్తించే వ్యక్తి కాకుండా వేరే కుటుంబ సభ్యుడి పేరుతో ఫిర్యాదు లేవనెత్తినట్లు గమనించబడిందనమాట. అందువల్ల సరైన ధృవీకరణ మరియు ప్రాసెసింగ్ నిర్ధారించడానికి అనర్హత పరిస్థితి ఉన్న వ్యక్తి పేరుతో మాత్రమే ఫిర్యాదులను అయితే లేవనెత్తి లేవనెత్తాలని చెప్పి సూచించబడి సూచించడం జరిగింది. ఇక ఫైనల్గా పాఠశాల విద్యాశాఖలో ఆధార్ వివరాలు అందుబాటులో లేవు. తల్లి మరియు బిడ్డ ఆధార్ వివరాలు పాఠశాల విద్యాశాఖ డేటాబేస్లో అందుబాటులో లేకుంటే ఫిర్యాదులు లేవనెత్తినప్పటికీ కూడా ఆధార్ వివరాలకు మార్పులు అనుమతించబడవని మేము చెప్తున్నామని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. పాఠశాల విద్యాశాఖ అందించిన డేటాబేస్ ఆధారంగా మాత్రమే అర్హత అయితే లెక్కింపబడుతుందన్నమాట. ఇక చెల్లింపులు హోల్డ్ కేసులు అనమాట ఇవన్నీ కూడా. ఆర్టీఈ తల్లి తప్పిపోయిన ఈ కేసీ, నెక్స్ట్ మరియు తల్లి బిడ్డ మరణం అనమాట ఇటువంటి అనమాట. విద్యా హక్కు కింద కవర్ చేయబడినవి గ్రామ వార్డు సచివాలయ గృహ డేటాబేస్లో అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తల్లి ఈకేవైసీ లేకపోవడం లేదా తల్లి లేదా బిడ్డ మరణం వంటి కొన్ని సందర్భాల్లో చెల్లింపులు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి అన్నమాట. మరణం కేసుల కోసం ఉద్యోగి యాప్లో ధృవీకరణ మాడ్యూల్ ప్రారంభించబడి మరియు విజయవంతమైన ధృవీకరణ తర్వాత చెల్లింపులు అయితే ప్రాసెస్ చేయబడతాయని చెప్తున్నారు. సో ఇలా మొత్తంగా ఐదు మనకి ఐదు అయితే వివరాలు అయితే ప్రకటించిందనమాట thalliki vandanam పథకానికి సంబంధించి. ఈ ఐదు విషయాల్లో మీకు ఏదో విషయానికి అయితే చెందైతే ఉంటారు మీరు. ఇలా చెందకపోతే మీరు ప్రత్యేకంగా మళ్ళీ దీనికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయంలో వివరాలు అయితే కోరచ్చు అనమాట. ఈ ఐదు విషయాల్లో మీకు చెందినట్లయితే డబ్బులు రాకపోవడం కారణం అయితే ఇవే అనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.